శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము గురువు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. పద్నాలుగు మై రెండు వేల ఇరవై ఐదు రోజున దేవగురు బృహస్పతి వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించడం జరిగింది. ఈ దేవగురు బృహస్పతి ప్రెజెంట్ గోచరం ఏదైతే నడుస్తుందో దాదాపు ఒక సంవత్సరం నుంచి చూస్తున్నాం మనం అందరము, అతిచారి వేగం లోపల చాలా వేగంగా ముందుకెళ్తున్నారు. ఇది దాదాపు ఇంకా చూసుకున్నట్లయితే ఇంకొక ఐదు సంవత్సరాలు ఇలాగే ఉండబోతుంది. గురువు చాలా వేగంగా ముందుకెళ్ళబోతున్నాడు. అంటే ముందుకెళ్తున్నాడు, వెనక్కి వస్తున్నాడు, ముందుకెళ్తున్నాడు, వెనకకు వస్తున్నాడు. అంటే దీని అర్థం ఏం తెలుసా? గురు శుభగ్రహ కారకుడు. ఈ గురువు ఎంత మీరు గమనించండి, ఈ గురువు సమయం లోపల అతిచారం ఎప్పుడైతే అయ్యాడో చాలా మంది ఆకస్మికంగా పేరు ప్రఖ్యాతలు పొందడం జరిగింది. ఆకస్మికంగా పబ్లిసిటీ అంటే మీరు బిలీవ్ కూడా చేయలేదు కి ఇలా అవుద్దని, అలాంటి వాళ్ళది అయ్యింది ఈ గురువు వల్ల అవుతుంది. అని ఇంకొక విషయం మీరు గమనించండి, ఈ దేవగురు బృహస్పతి మిథున రాశిలో వచ్చిన తర్వాత తమ సప్తమ దృష్టి మూల త్రికోణ రాశి ధనుసు రాశి పైన ఉండబోతుంది. అలాగే ఇంకా ఏవైతే దృష్టిలు సంబంధాలు ఉన్నాయో దేవగురు బృహస్పతివి, అవి మంచి రాశుల పైన ఉండడం వల్ల, శుభగ్రహ రాశుల పైన ఉండడం వల్ల దేవగురు బృహస్పతి మిథున రాశిలో గోచరం చాలా బాగుండబోతుంది. అని యాజ్ వెల్ యాజ్ దాంతో ఇంకో విషయం గమనించినట్లయితే శనిదేవుడు అలాగే దేవగురు బృహస్పతి సంబంధం చతుర్థ దశమ సంబంధం ఉండబోతుంది. కాబట్టి ఇది బాగుంటుంది, దేశం కోసం బాగుంటుంది, ప్రజల కోసం కూడా బాగుంటుంది. కానీ రాహుతో పాటు నవమ పంచమ యోగం ఉండడం వల్ల కొన్ని వ్యక్తులు ప్రత్యేకంగా భ్రష్టమయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. భ్రష్ట అంటే అందరికీ తెలిసిందే, ఎంత ఉన్నా కూడా లేనట్టు ఉంటుంటారు, ఎంత ఉన్నా కూడా ఏదో ఒక అసంతృప్తిలో ఉంటుంటారు. అని దేనిపైన అంత విశ్వాసం తొందరగా పెట్టరు. అని భగవంతుని పట్ల కొద్దిగా రాబోయే రోజులు ఏంటంటే ఆధ్యాత్మిక విషయాల పట్ల చాలా చాలా రాబోయే రోజుల లోపల నకిలీ అంటే డూప్లికేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాబోయే రోజుల్లో తగ్గబోతున్నారు. కొద్దిగా వాళ్ళపైన కొద్దిగా ప్రభుత్వంతో పాటు కొన్ని పరి దాన్ని దానికి ఏమన్నా కొన్ని ఇవైతే కాబోతున్నాయి. కాబట్టి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. గురు గోచరం బాగుంటుంది అని ఈ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ లోపల మళ్ళీ కర్కటక రాశి లోపల వేగంగా వెళ్ళబోతున్నాడు. దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు ఇక మిథున్ రాశిలోనే గురువు ఉంటాడు. ఒక రకంగా చెప్పాలంటే గురువు నిజమైన రాశి ఫలితాలు మీరు చూడాలనుకుంటే అయితే ఓన్లీ టూ మంత్స్ చూడగలుగుతారు ఇప్పుడు. దాని తర్వాత మళ్ళీ ముందుకు వెళ్తాడు, మళ్ళీ వెనకకు వస్తాడు. నెక్స్ట్ ఇయర్ జనవరి నుంచి ఫలితాలు ఏవైతే ఉన్నాయో మీరు చాలా క్లిస్టర్ క్లియర్గా మీరు ఈ గురు ప్రభావం అయితే చూడగలుగుతారు. అయినా ఇది అక్టోబర్ వరకు ఏదైతే సమయం ఉన్నదో ఇది కూడా చాలా మంచి టైమే ఉంటుంది. కొన్ని రాశుల వారికి బాగుంటుంది, కొన్ని రాశుల వారికి కొద్దిగా పరిస్థితి ప్రతికూలంగా ఉంటుంది. అలా గురువు ఎప్పుడు ఎవరిని నెగటివ్ ఫలితాలు అయితే ఇవ్వడు. ఇది ఒకటి తెలుసుకోండి. ఎందుకంటే గురువు ప్రకృతి శుభగ్రహ కారకుడు కాబట్టి. కాబట్టి ఎప్పుడు ఎవరిని చెడు చేయడు. ఒకవేళ ఏదైనా చెడు ఉన్నట్లయితే దాన్ని మంచి చేయడానికి ప్రయత్నించుతాడు తప్ప మనకు చూడడానికి చెడు కనిపించడు. కానీ గురువు ఎప్పుడు ఎవరిని చెడు చేయడు. ఇప్పుడు మీ రాశి కోసం ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫార్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. కన్యారాశి కన్యారాశి వారి కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి సప్తమాధిపతి అలాగే చతుర్థాధిపతి అయి ఉండి దశమ స్థానం లోపల గోచరం జరగబోతుంది. ఈ దశమ స్థానం లోపల దేవగురు బృహస్పతి గోచరం ఒక రకంగా చెప్పాలంటే కన్యారాశి వారికి చాలా బాగా అని చెప్పుకోవచ్చు. దాదాపు చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల నుంచి చాలా చూశారు, చాలా భరించారు వ్యక్తిగత జీవితం లోపల. అంటే సమయం అనుకూలంగా ఉన్నా కూడా ఇది మనకు ప్రతికూలంగానే అనిపించడం జరిగింది. కానీ రాబోయే రోజుల్లో ఎందుకంటే ఈ రాహుకేతు రాశి పరివర్తన చేసుకొని మీ రాశి నుంచి వెళ్ళబోతున్నారు. ఇది కొన్ని విషయాల్లో బాగుంటుంది కన్యారాశి వారికి. టూ ఇయర్స్ మీరు గమనించినట్లయితే లాస్ట్ టూ ఇయర్స్ కన్యారాశి వారు వాళ్ళ అనుభవం వాళ్ళకు తెలుసు. అండ్ ఇంకొక విషయం కనుక చూసుకున్నట్లయితే దశమ స్థానం లోపల గురు గోచరం ఏదైతే ఉందో ఇది చాలా మంచి యోగం. ప్రత్యేకంగా ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో, ఇల్లు కట్టుకోవాలంటే కొందరికి ఏంటంటే కల ఉంటుంది, ఇల్లు కట్టుకోవాలి జీవితంలో ఒక్కసారి నేను మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచిగా ముందుకెళ్ళాలని ఉంటుంది.
ఇల్లు యోగం అయితే ప్రెజెంట్ కన్యారాశి వారికి కనబడుతుంది. గృహ యోగం అయితే ఉండబోతుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ సమయం లోపల చాలా ప్రబలంగా అని చెప్పుకోవచ్చు. అని అక్టోబర్, నవంబర్, డిసెంబర్ లోపల కన్యారాశి వారికి మదర్తో పాటు సంబంధం సరిగ్గా ఉండదు. మదర్ వల్ల ఏదైనా టెన్షన్ పొందుతారు, లేకపోతే మదర్ ఏదైనా వ్యక్తిగత జీవితం లోపల ఏదైనా ప్రాబ్లమ్స్ అయినా మీరు మదర్ ఫేస్ చేసే అవకాశం అయితే ఉండబోతుంది. అని యాజ్ వెల్ ఇంకొక విషయం చూసుకున్నట్లయితే ఇది నెక్స్ట్ ఇయర్ జూన్ వరకు ప్రభావం ఉంటుంది. మధ్యలో త్రీ మంత్స్ వేరేలా ఉంటుంది. కానీ ఇది ఏదైతే ఉందో గురు గ్రహ దశమ స్థానంలో గోచరం చాలా బాగుంది. దీన్ని మీరు చాలా బాగా ఉపయోగించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే సప్తమాధిపతి దశమ స్థానంలో ఉండడం ఇది వ్యాపార రీత్యా చాలా బాగుంటుంది. వ్యాపారం లోపల మీరు ఏదైనా చేయాలనుకున్నట్లయితే తప్పకుండా చేయండి, ఇందులో ఎలాంటి రకమైన సందేహం లేదు. అలాగే శని కేంద్ర సంబంధం గురుతో ఉండడం వల్ల ఇది చాలా మంచి యోగము. చతుర్థాధిపతి అలాగే పంచమాధిపతి సంబంధం కేంద్ర స్థానంలో ఉండడం ఇది ఒక రాజయోగం. కాబట్టి ఈ దీన్ని మీరు ఉపయోగించండి. అని దేవగురు బృహస్పతి ఎప్పుడైతే మళ్ళీ కర్కాటక రాశిలో వెళ్తాడో అప్పుడు దేవగురు బృహస్పతి దృష్టి సంబంధం సప్తమ పంచమ స్థానం పైన ఉండడం వల్ల ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివాహం లవ్ మ్యారేజ్ అయ్యే యోగం కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. యాజ్ వెల్ ఇంకొక విషయం కనుక చూసుకున్నైతే దశమ స్థానంలో గురువు ఉండడం వల్ల మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో, ఏ చోటైతే మీరు ఉన్నారో అక్కడ కొద్దిగా మీకు గుర్తింపు పెరుగుద్ది. గుర్తింపు పెరుగుద్ది. ఇప్పుడు గుర్తింపు కోసం చాలా మంది చాలా ప్రయత్నాలు నడుస్తున్నాయి కదా, అందరు దానికోసం బ్రతుకుతున్నారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే భోజనం పక్కన పెట్టి గుర్తింపు కోసం చాలా రకరకాలుగా వ్యవహారాలు చేస్తున్నారు. మీరు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే మీకు అంతా అదే కనబడుద్ది. అండ్ ఇంకొక విషయం చూసుకున్నట్లయితే తప్పుడు దారిలో ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి శిక్ష కూడా అంతే బలంగా ఉంటుంది. అంటే తప్పున దారిలో ఎవరైతే వెళ్తున్నారో శిక్ష కూడా అంతే బలంగా ఉంటుంది. ఈ గోచర సమయకాలం లోపల ఒక చిన్న మైనస్ పాయింట్ ఏం తెలుసా? మీరు ఏదైతే అనుకుంటున్నారో అది సమయానికి అవ్వదు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో, ఏదైతే మీరు కావాలని అనుకుంటున్నారో అది సమయానికి అవ్వదు, కానీ తప్పకుండా అవ్వద్దు. ఇది ఒకటి తెలుసుకోండి. అని కుటుంబం లోపల శుభ మాంగళిక కృత్యాలు తప్పకుండా జరుగుతాయి. సంతాన వ్యక్తిగత జీవిత పరంగా కూడా మీ జీవితం లోపల వాళ్ళ పరిణామం మీకు మీకోసం శుభంగా ఉండబోతుంది. గురువు ఐదో దృష్టి సెకండ్ హౌస్ పైన ఉండడం వల్ల ఆర్థిక క్షేత్రాల లోపల కొన్ని పరివర్తనలు అయితే పాజిటివ్గా కనబడుతున్నాయి. ఇంతకు ముందు డబ్బు సేవింగ్ అస్సలు అవ్వలేదు. ఇంతకు ముందు కుటుంబం లోపల కొన్ని శుభకార్యాలు చేయాలని ప్రయత్నించినా కాలేకపోయింది. రాబోయే రోజుల్లో అవుతాయి, కంగారు పడకండి. ప్రత్యేకంగా ఆడవాళ్ళు ఎవరైనా కన్యారాశి వారు ఉన్నట్లయితే వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల అంటే పుట్టింటి అలాగే మెట్టింటి లోపల కొన్ని మీ వల్ల కొన్ని మంచి కార్యాలు అయితే తప్పకుండా అవుతాయి. సంకల్పం బలంగా పెట్టుకోండి, తప్పకుండా మీరు అనుకుని చేయగలుగుతారు. అని ఇదే సమయకాలం లోపల వాణి పట్ల ఆకర్షణ కూడా పెరుగుద్ది. ఎవరైతే ప్రత్యేకంగా ఆర్టిస్ట్ ఉన్నారో, సంగీతకారం లోపల ఎవరైతే మ్యూజిక్ చేయాలని అనుకుంటున్నారో, ఎవరైతే యాక్టర్స్ ఉన్నారో, ఎవరైతే వాళ్ళ వాక్కు ద్వారా వాళ్ళ దీనితోటి ప్ర ప్రపంచాన్ని, సమాజాన్ని రకరకాలుగా ఎంటర్టైన్మెంట్ చేస్తుండ్రు, అలాంటి వారికి చాలా బాగుంటుంది. ఒక కెరియర్ లోపల మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. టర్నింగ్ పాయింట్ అన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది లేదు, టర్నింగ్ పాయింట్ అని మనం చెప్పుకోవచ్చు. అండ్ ఎవరైతే జాబ్ చేస్తున్నారో, జాబ్ లోపల ప్రమోషన్ కోరుకుంటున్నారో అలాంటి వారు కూడా జాబ్ లోపల ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఒక విషయం ఒక విషయం చిన్న మీరు గమనించండి. దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టి ఏదైతే సంబంధం ఉన్నదో ఇది మీ సిక్స్త్ హౌస్ పైన ఉండబోతుంది. సిక్స్త్ హౌస్ పైన ఉండడం వల్ల ఇది మీకు చాలా మంచిది, ఇది మీకు చాలా మంచిది. దాంపత్య జీవితంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే అది తగ్గుతుంది. మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని పాజిటివ్గా ముందుకెళ్తారు. కానీ మీరు ఎక్కడైతే మీ హెల్త్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే అది తగ్గుతుంది. మీరు ఏదైనా అప్పుల లోపల చాలా ఇరికిపోయి ఉన్నారు, అసలు మీకు అర్థం అవ్వట్లే, అందు నుంచి బయట ఎలా పడాలో అర్థం కాలేకపోయినట్లయితే ఈ గురువు మిమ్మల్ని సరైన చోటు, సరైన మార్గదర్శనం మీకు తప్పకుండా చేసి తీరుతాడు. అండ్ ఇంకొకటి, గురు సంబంధం టెన్త్ హౌస్లో ఉండి నైన్త్ సంబంధం సిక్స్త్ హౌస్తో ఉండడం వల్ల జాబ్ చేసే వాళ్ళకి చాలా మంచి యోగం ఉండబోతుంది. ఒకవేళ మీ జాతకంలో కుంభరాశిలో కనుక శనిదేవుడు ఉన్నట్లయితే, మీ జాతకంలో కుంభరాశిలో కనుక దేవుగురు బృహస్పతి ఉన్నట్లయితే చెప్పాల్సిన అవసరం లేదు, మీకు మంచి జాక్పాట్ అని అనుకోవచ్చు. మంచి టైం అయితే నడుస్తుంది. కన్యా రాశి వారికి దాదాపు టూ ఇయర్స్ తర్వాత మంచి యోగం రాబోయే రోజుల్లో ఉండబోతుంది. దీన్ని మీరు చాలా బాగా ఉపయోగించండి. ఈ సమయకాలం లోపల రెండు విషయాలు అతి జాగ్రత్తగా పాటించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు ఏదైతే చేస్తున్నారో చేయండి, రహస్యంగా చేయండి. రహస్యంగా అంటే ఏం తెలుసా? మీరు ఏదైనా ఇల్లు కొనాలనుకుంటూ, ఇల్లు కట్టుకోవాలనుకుంటారు, కట్టుకోండి, కొనండి, కానీ ఎక్కువ ప్రచారం చేయకండి. కట్టుకోకముందు ఎక్కువ ప్రచారం చేయకండి. కట్టిన తర్వాత ప్రచారం మీరు ఎంత కావాలంటే చేసుకోండి. అంటే మాట మీద నియంత్రణ చాలా అవసరము. చెప్పి పని చేయకండి, చేసిన తర్వాత చెప్పండి. రెండోది, ఎలాంటి డాక్యుమెంట్ పైన కూడా సైన్ చేసేటప్పుడు బీ కేర్ఫుల్గా ఉండండి. మిమ్మల్ని రాబోయే రోజుల్లో కొద్దిగా మీ ఫ్యామిలీ లోపల వ్యక్తులు మిమ్మల్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎమోషనల్ బ్లాక్మెయిల్ మీరు అవుతారు రాబోయే రోజుల్లో. నేను ఇది నిజం ఉంది కాబట్టి చెప్తున్నా, ఎమోషనల్ బ్లాక్మెయిల్ మీరు మీకు చేయడం జరుగుద్ది. కానీ అక్కడ మీ విచక్షణ వాడుకొని మీరు ముందుకెళ్ళడానికి ప్రయత్నించండి. దేవుడు అనుగ్రహం మీకు ఎప్పుడు ఉంటుంది. కన్యా రాశి వారి జీవితంలో ఒకటి ఏంటంటే వీళ్ళకి ఎప్పుడు గణపతి వినాయకుడు ఎప్పుడు కాపాడుతూనే ఉంటుంటాడు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మంచి టైం నడుస్తుంది, దీన్ని ఉపయోగించండి. బుద్ధిని ఎక్కువ ఉపయోగించండి. ఏదో మనసు వచ్చింది కాబట్టి అసలు కాదు, బుద్ధిని ఉపయోగించండి, మంచి జరుగుద్ది. అండ్ రాబోయే రోజుల్లో ప్రత్యేకంగా ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నది తప్పకుండా చేయండి, అన్ని సక్సెస్ఫుల్ మంచి అవుతాయి. కేవలం రెండు విషయాలు చెప్పడం జరిగింది, దానిపైన కంట్రోల్ పెట్టుకోండి. ప్రతిరోజు మీరు చేయాల్సింది మూడు పనులు తప్పకుండా చేయండి. ఉదయం తొందరగా లేవండి, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, సూర్య నమస్కారాలు చేయండి ఆరోగ్యం కోసం. రెండోది, ప్రతిరోజు ఏదైనా గుడిని ఎంచుకోండి, ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళండి, పద్ధతిగా వెళ్ళండి. ఏంటి పద్ధతిగా వెళ్ళండి. దేవాలయానికి వెళ్ళేటప్పుడు కొన్ని పద్ధతులు ఉంటాయి, దాని అనుసారంగా వెళ్ళండి. ఏదో మనం వెళ్తున్నాము మన బలవంతం కాకుండా నియమ నిష్టలతో కనుక గుడికి వెళ్ళినట్లయితే గుడికి వెళ్ళాల్సిన ఫలితం మనకి ఎలా ఉండాలో దక్కుద్ది. కానీ చాలామంది ఏంటంటే ఎలా అంటే అలా వెళ్తుంటారు. ఇక చూపించడం కోసం వెళ్తుంటారు. నేను దాని గురించి ఎక్కువ మాట్లాడకూడదు. థర్డ్ పాయింట్ ఏంటంటే ప్రతి శనివారం రోజు మీరు ఛాయాదానం చేయండి. రావి చెట్టుని ప్రత్యేకంగా పూజించండి చాలు. ఈ మూడు కనుక మీరు చేసినట్లయితే మీ పని పైన మీరు ఫోకస్ పెట్టుకొని పని చేయండి. చక్కగా ఈ గోచరం మీకోసం చాలా అనుకూలంగా ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.